ప్రేక్షకులకు ఉత్సాహభరితమైన వార్త, Baahubali the epic re release premiere shows విజయవంతంగా పూర్తయ్యాయి. రాజమౌళి ప్రత్యేక ఎడిటింగ్, అద్భుతమైన విజువల్స్ తో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తున్నారు. ప్రభాస్ అద్భుత నటన, కీరవాణి సంగీతం, ఎమోషనల్ క్లైమాక్స్ ప్రేక్షకుల హృదయాలను దోచేస్తున్నాయి. చివర్లో Baahubali the eternal war teaser show చేసి అభిమానులను మరింత ఉత్సాహభరితంగా చేశారు. భారతీయ సినీ చరిత్రలో కొత్త అధ్యాయాన్ని రాసిన ఈ సినిమా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ the epic concept లో మళ్ళీ తెరపైకి వచ్చింది. సాధారణ రీ రిలీజ్ కాకుండా కొత్త ఎడిటింగ్, సౌండ్ డిజైన్, విజువల్ క్వాలిటీతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పటికే జోరుగా సాగుతున్నాయి. విదేశాల్లో కూడా ఫ్యాన్స్ ఒక్కరోజు ముందే సినిమా చూడటానికి తరలి వస్తున్నారు. ఫస్ట్ హాఫ్ స్పీడ్ ప్రత్యేకత ఎమోషనల్ కటింగ్ లో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. టైటిల్ కార్డ్ నుంచి ప్రతి సన్నివేశం మామూలు రీ రిలీజ్ కాదన్న ఫీల్ ఇస్తుంది. మహేంద్ర బాహుబలి మాహిష్మతిలో అడుగుపెట్టే సన్నివేశం, భల్లాల దేవుడు గ్రాండ్ ఎంట్రీ, ఇద్దరి మధ్య యుద్ధం కొత్త లుక్ లో చాలా ఇంపాక్ట్ తో కనిపిస్తోంది. అనుష్క ఎంట్రీ సీన్, కట్టప్ప బాహుబలిని పొడిచే ఇంటర్వెల్ సీక్వెన్స్ ప్రేక్షకుల నుండి చప్పట్లు తెప్పించాయి. కీరవాణి సంగీతం మొదటిసారి చూసినప్పుడు ఎంత ఆకట్టుకున్నది అంటే ఇప్పుడు మరింత మెరుగ్గా అనిపిస్తోంది. సెకండ్ హాఫ్ లో రాజమౌళి డ్రామా, యాక్షన్, భావోద్వేగాల మేళవింపుతో కథను నడిపించారు. అమరేంద్ర బాహుబలి అనే నేను సన్నివేశం, తలను నరికే సన్నివేశం అత్యంత ఎమోషనల్ గా ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తోంది. కీరవాణి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రతి ఫ్రేమ్ కు ప్రాణం పోసింది. ప్రభాస్ స్క్రీన్ ప్రెజెన్స్ మరియు రాజసపు తీరు ప్రేక్షకులను మరింత ఆకట్టుకుంటోంది. సినిమా చివర్లో రాజమౌళి మరో సర్ప్రైజ్ ఇచ్చారు. బాహుబలి the eternal war అనే కొత్త త్రీ డి యానిమేటెడ్ సినిమాకు టీజర్ విడుదల చేశారు. దాదాపు బాహుబలి విశ్వాసాన్ని కొత్త కోణంలో చూపబోతోంది. రాజమౌళి ప్రకారం ఇది బాహుబలి ప్రపంచాన్ని కొత్త దిశలో తీసుకెళ్తోంది. సంక్షిప్తంగా బాహుబలి ది ఎపిక్ సాధారణ రీ రిలీజ్ కాదు, ఇది ఒక కొత్త అనుభూతి. ఎమోషన్, విజువల్స్, సంగీతం మరియు ప్రభాస్ స్క్రీన్ ప్రెజెన్స్ కలిసిన అద్భుతమైన సినిమా. థియేటర్లో మళ్ళీ బాహుబలి సత్తా ఎంత ఉందో చూపిస్తోంది. ప్రేక్షకులను మరింత ఉత్సాహభరితంగా చేస్తోంది.